KTV RK News స్వాగతం. ఘనంగా పద్మశాలీల సంఘం కార్తీక వన సమారాధన భారీగా తరలివచ్చిన ఉత్సాహంగా గడిపిన సంఘీయులు. పద్మశాలీల సంఘం సేవా సంఘం కార్తీక వన సమారాధన కార్యక్రమం స్థానిక జాతీయ రహదారి ఆనుకుని ఉన్న చెరుకూరి గార్డెన్స్లో రంగరంగ వైభవంగా జరిగింది. రాజమహేంద్రవరం సిటీ, రూరల్ నియోజకవర్గాల నుంచి సుమారు 10,000 మంది పైగా సంఘీయులు తరలివచ్చి ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా గడిపారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ తదితర రాజకీయ పార్టీ నాయకులు, నగర ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేసి పద్మశాలి సంఘీయులకు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా శాశ్వత రాజగురువు ఆమంచి ఆంజనేయ గురుస్వామి, అధ్యక్షుడు బత్తుల నరసింహమూర్తి, గౌరవ అధ్యక్షులు జొన్నత్తుల రమేష్ బాబు మాట్లాడుతూ పద్మశాలీయులు సంఘం సమాజ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తారని, కార్తీక వన సమారాధనలో కార్తీక దామోదరుడి పూజ చేసి ఉసిరి చెట్టు కింద భుజిస్తే వారికి కనకధారలు కురుస్తాయని చరిత్ర చెబుతుందని, ఈ ఏడాది 43 సంవత్సరాల కార్తీక వన సమారాధన చేరుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. సంఘీయులు ఐక్యతతో ముందుకు సాగుతుందని, అందరూ అభివృద్ధి చెందేలా సహకరిస్తున్నారని జొన్నబత్తుల రమేష్, భక్తుల నరసింహమూర్తి మాట్లాడుతూ పద్మశాలీలు సామాజిక వర్గానికి చెందిన చేనేత కార్మికులు వృత్తిపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారని అన్నారు. కుటుంబం అంతా కష్టపడి ఈ రోజు గడపడం కష్టంగా ఉందని అన్నారు. జీఎస్టీ విధించడం చేనేత రంగానికి పెనుభారంగా పరిణమించిందని, ఇప్పటికైనా స్పందించి జీఎస్టీని రద్దు చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇంకా పద్మశాలీల సంఘం డైరెక్టర్లు తంగెళ్ల బాబీ, మచ్చెటి శివ, సత్యప్రసాద్, పద్మశాలి సేవా సంఘం నాయకులు వానపల్లి రామకృష్ణ, ఉడతా మురళీకృష్ణ, బొజ్జ వెంకట సత్యనారాయణ మూర్తి, మీసాల వీర రాఘవులు, కురిగెళ్ల మోహన్, మురళీకృష్ణ, సిద్ధాంతి శ్రీనివాసు, జక్క పట్టాభిరామయ్య, ఆటో సత్యబాబు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పర్యంతం వందే గురు పరంపరా. మాసానాం శ్రేష్ఠ మాసః కార్తీక మాసః. శివకేశవుల యొక్క భేదం లేకుండా భేదాన్ని రహితం చేయడానికి వచ్చిన మాసం ఇది కార్తీక మాసం. ఇంచేతంటే శివుడి భక్తులు శివుడు పెద్దవారు అంటారు, విష్ణు భక్తులు విష్ణు పెద్దవారు అంటారు. కానీ ఇలాంటి భేదాన్ని తొలగించడానికి ఏం చేశారు? ఈ కార్తీక మాసంలో శివకేశవుల దామోదర పూజ చేసే అవకాశం ఇచ్చింది. ఈ దామోదర పూజలో మహావిష్ణువు యొక్క మానగా వంశం నుంచి వచ్చిన సంతానం ఇది. అంటే భృగు మహర్షి, భృగు మహర్షికి దాత విధాతలు, విధాతకు మృకండు, మృకండుడికి మార్కండేయుడు, మార్కండేయుడికి భావనా ఋషి, భావనా ఋషికి పుట్టిన వారు పద్మశాలీలు, బహుత్తములు అని చెప్పేసి ఖ్యాతి ఉంది. ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరి కులాలు ఎవరి కులాలు వారు సమారాధన చేసుకుంటారు. ఇంకేదంటే కుల వ్యవస్థ అందరూ తెలుసుకో పరిచయం ఒకరొకరుగా మనం మన కులస్తులు మన కులస్తులు అని చెప్పేసి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది కార్తీక మాసం. ఇంకేదంటే సమారాధన అంటే అందరూ కూడా సమానులేని, ధనవంతులు ఉండొచ్చు, పేదవాళ్ళు ఉండొచ్చు, ధనికులు ఉండొచ్చు, కానీ అందరూ కూడా సపంక్తి భోజనం చేసేదానికి అవకాశం ఇది. అందరూ కలిసి నీవు నేను సమానం తెలుసుకోవడానికి ఏం చేశారు, కార్తీక మాసంలో కుల వ్యవస్థ అంతా కూడా అందరూ సమిష్టం అవడానికి కార్తీక సమారాధన. సమారాధన ఎందుకు చేశారు అంటే కార్తీక మాసంలో ఒక కడు బీదరాలు ఉండి మాలో మహాభక్తితోటి మానవ జీవనం చేస్తుంటే ఆమె ఈశ్వరుడు ప్రత్యక్షమై ఆయన యొక్క భక్తిని తెలుసుకోవాలని సంకల్పించి ఆ శంకరాచార్య రూపంలో వచ్చి అమ్మా భిక్షాందేహి మాత అన్నపూర్ణేశ్వరి అంటే ఆమె కడు బీదరాలు, ఆమెకి ఏమీ లేదు భిక్ష వేయడానికి, ఏమీ లేకపోతే ఆమెను చింతించింది. నాయన వచ్చిన అతిథికి నేను ఏమీ ఇవ్వలేకపోతున్నానని చింతిస్తుంటే ఒక ఉసిరి చెట్టు ఉంది ఆవిడ యొక్క ప్రాంగణంలో. ఆ ప్రాంగణంలో ఉంటే ఉసిరి చెట్టు వంక చూస్తే ఉసిరికాయలన్నీ బలబలమ రాలిని, ఆ రాలిని ఉసిరి ఫలం తీసి శంకరాచార్యులు భిక్షపత్రం వేసింది. అయితే ఎంతో భక్తురాలను, అంత శక్తి గలదాను, అంత భక్తి గలవా, అంత సంపన్నం ఉందనుకున్నావు, నువ్వు కడు భేదరాలా అని చెప్పేసి ఏం చేశాడండి శంకరాచార్యులు, ఆ ఉసిరి చెట్టుని ఏం చేశారు, బంగారు కాయలుగా ఉద్భవించాడు. కనకధార స్తోత్రం. కనకధారం అంటే కనకము వర్షంగా వర్షించింది. వచ్చిస్తే అమ్మా నువ్వు ఎంతో ధనురాలు, ఎంతో ధన్యురాలు, నీకు బంగారం వచ్చింది, లభించింది నీకు, నువ్వు భక్తురాలువే ధనవంతులు అనుకున్నావు అంటే అలా కాదు నాని, కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు కింద ఉండి సపంతి భోజనం చేసి భిక్ష చేస్తారో వాళ్ళందరికీ కూడా బంగారం లభించేలాగా ఆ వరం అని చెప్పేసి పరమేశ్వరుని కోరింది. అంచేత కార్తీక మాసంలో ఎవరి అయినా కూడా కార్తీక మాసంలో ఉండి వనమాసంలో మనం భిక్ష చేసిన వాళ్ళందరికీ తప్పనిసరిగా బంగారం లభిస్తుంది. అంత శ్రేష్టమైన మాసం కార్తీక మాసం. అలాంటి మాసంలో ఈ పద్మశాలులు ఎవరంటే బహుత్తములు అని చెప్పేసి లక్ష్మీదేవి మహా సంశం నుంచి వచ్చింది. అంటే మహావిష్ణు అవతారంలో లక్ష్మీదేవి పద్మశాలి ఇంటి అరికి అత్తింటి వారు, సిరికి పుట్టిన వారు పద్మశాలి. అంటే పద్మశాలి యొక్క ఇంటి అల్లుడు గారు మహావిష్ణు. ఆ కలియుగంలో ఏం చేశారంటే ఆయనే అలర్మేలు మంగగా అవతరించింది పద్మావతి దేవి. పద్మావతి దేవి పద్మావి ఇంటికి అరికెత్తిన వారు సూర్య పుట్టివారు ఎలాగైనారో పద్మశాలి ఇంటి ఆడపడుచు పద్మశాలి. తిరుపతిలో కళ్యాణ మహోత్సవాలు బ్రహ్మోత్సవాలు జరిగితే మట్టులు చుట్టులు మంగళసూత్రాలను కూడా పద్మశాలులు ఇస్తారు. నారాయణవనంలో లక్ష్మీదేవి కళ్యాణం అయితే, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయితే పద్మశాలులు ఇస్తారు. అంత మహోత్తమైనది పద్మశాలి వంశము. మాన రక్షణ కల్పించిన వారు పద్మశాలులు. అలాంటి గోత్ర పురుషుడైన మార్కండేయ మహాముని యొక్క సంతానం ఇది, భవనారాయణ సంతానం. అందరికీ ధన్యవాదాలు. ఈనేభి శృణుయామ దేవా భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః శరీరంగైస్తుష్టవాగం సస్తనూభిః విసేమ దేవహితం యదాయుః స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తిన పూషా విశ్వవేదః స్వస్తిన సాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ముందు అయినండి ఆయన మైక్లో ఆయన
ఓకే సార్, బ్రీఫ్గా చెప్పండి, బ్రీఫ్గా చెప్పండి.
స్వామి గారు చెప్పండి.
గురుగారు చెప్తారు అన్నీ. గురుగారు చెప్పారు కాబట్టి
మీరు ఈ రోజు జరిగిన విశేషం కోసం చెప్పండి చాలు. ఆయన మొత్తం అన్ని చెప్పేశారు కాబట్టి.
43వ సంవత్సరం కార్తీక సమారాధన సంవత్సరం కార్తీక సమారాధన అందరం సమిష్టిగా ఈ యొక్క.
43 సంవత్సరం అందరికీ వచ్చి అందరూ బాగోవాలని కోరుకుంటా ఉన్నాం.
Okay sir.
పద్మశాలి సంక్షేమ సంఘం పేరుతోటి ఇప్పటికి 44 ఏళ్ల నుంచి నిర్విఘ్నంగా ఎప్పుడు ఆటంకం లేకుండా జరుపుకుంటూ వస్తున్నాము, ఘనంగా జరుపుతున్నాము. తర్వాత మా పద్మశాలీల గురించి చాలామందికి ఇది ఒక ఆర్ట్. ఈ ఎలాంటిదంటే ఒక చొక్కాని కుట్టు లేకుండా నేసిన ఘనత, అగ్గిపెట్టెలో చీర నేసిన ఘనత, అయోధ్య రామాలయానికి రాముడి బొమ్మలతోటి ఒక చీర సృష్టించి అక్కడ బహుకరించిన వాళ్ళు మా పద్మశాలీలు. ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు సరైన వృత్తి లేక, ఆధారం లేక వేరే వృత్తుల్లోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు గమనించి వీళ్ళకి సరైన ఒక ఆదాయం, కుటుంబం అంతా కలిసి పనిచేసే రోజుకి 700-800 మించి రావట్లేదు. అలాంటి మార్కెటింగ్ సౌకర్యం లేకపోవటం ఒకటి. నెక్స్ట్ జిఎస్టీలు విధించడం వలన భారం అయిపోయి పౌరులతో పోటీ పడలేకపోతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కూడా చేనేత కార్మికులని పరిస్థితులను గమనించి జిఎస్టీని ఎత్తేయాలని కోరుకుంటున్నాను. అది మా మనవి పద్మశాలి అందరి తరపున.